అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి, వన్ టౌన్కి, కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, కృష్ణానదికి చాలా దగ్గరగా ఉండే భవానీపురం ఐరన్ యార్డ్లో కమర్షియల్ ఏరియాలో ఓపెన్ ల్యాండ్స్ కోసం లేదా ఇండస్ట్రీ ప్రాపర్టీస్ కోసం లేదా ఇండస్ట్రీ షెడ్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళ కోసమే బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ అనేది మూడున్నర కోట్ల వరకు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ auctionలో రెండు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అసలు ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం ఐరన్ యార్డ్లో కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీనే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక ఇది మనకి కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది మనకి భవానీపురం ఐరన్ యార్డ్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ మనకి auctionలో సేల్కి వచ్చిందనమాట. ప్రాపర్టీ ఎదురుగా ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉందనమాట. ఇక్కడ మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట అండి. లారీ వెళ్ళడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి యాభై, లోతు డెబ్బై ఏడు అయితే ఉంటుంది. మొత్తంగా నాలుగు వందల డెబ్బై ఒకటి గజాలు అనమాట అండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి గజం అరవై ఐదు వేలు పైనే ఉందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ auctionలో మొత్తంగా రెండు కోట్ల యాభై లక్షల రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి auctionలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఐరన్ యార్డ్లో కమర్షియల్ ఏరియాలో ఒక ఇండస్ట్రీ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.